ఒకరేమో పెన్సిలిన్ కనిపెట్టిన అలెగ్జాండర్ ఫ్లెమింగ్, రెండో వ్యక్తి అలనాటి బ్రిటన్ పరిపాలించినటువంటి వినిస్టెంట్ చర్చిల్. ఎంత గొప్ప విషయం అండి. మరి వీడియోలు చూద్దామా? ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో వాస్తవమైనటువంటి మనందరికీ ఆసక్తిని కలిగించినటువంటి చాలామందికి తెలియనటువంటి విషయాన్ని మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నాను. మనకి సుమారు ఒక 200-300 సంవత్సరాల క్రితం వెనక్కి వెళితే వాస్తవంగా జరిగినటువంటి విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తున్నాను. సాయం అందిస్తే ఊరకనే పోదు, ఆ సాయం ఏదో రూపంలో నీకు తోడుగా నిలబడుతుంది అని చెప్పడానికి ఈ వాస్తవ గాథ చాలా ముఖ్యమైనదని కూడా మనం చెప్పచ్చు అన్నమాట. ఒక రైతు పొలంలో పని చేసుకుంటున్నాడు. ఆనాటి కాలంలో ఎక్కువగా కూడా నేలబావులు ఉండేవండి. మన దేశంలో కాదు, ఎక్కడైనా కూడా నేలబావులు ఉండేవి. ఇప్పుడు అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా నేలబావులు ఉండేవి అనమాట. ఆ నేలబావిలో ఒక కుర్రవాడు పడిపోయి గిలగిల కొట్టుకుంటున్నాడు, హెల్ప్ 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 అని అరుస్తున్నాడు. ఈ రైతుకి చూశాడు, చూస్తే ఎక్కడో శబ్దం వినబడుతుంది అనమాట. అక్కడ పొలంలో పని విడిచిపెట్టేసి ఎక్కడ ఎక్కడ అనుకుంటూ ఆ రైతు తిరుగుతున్నాడు. తిరిగే సమయానికి ఆ నేలబావి నుంచి శబ్దం రావడం చూసి అయ్యయ్యో ఎవరో పడిపోయారు అనుకుని కంగారు కంగారుగా బావి దగ్గరికి వెళ్ళేటప్పటికి ఒక కుర్రవాడు ఆ చావు బతుకుల మధ్య కొట్టుకుంటూ హెల్ప్ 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 అంటున్నాడు అనమాట. వెంటనే దూకేసి ఆ కుర్రవాడిని ఆ రైతు కాపాడడం జరిగింది. కాపాడి, నాయన చాలా జాగ్రత్తగా ఉండు, నేలబావులు ఉంటూ ఉంటాయి, నువ్వు ఆడుకునేటప్పుడైనా వచ్చేటప్పుడైనా శ్రద్ధగా నువ్వు ఆ ప్రయాణం చెయ్యు, ఇలా పడిపోయే అవకాశాలు అంటే సమయానికి నేను ఉన్నాను కాబట్టి కాపాడగలిగాను, లేకపోతే నీ ప్రాణం భగవంతుడి చెంతకు వెళ్ళిపోయేది, నీ తల్లిదండ్రులు ఎంత బాధపడేవారు, నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నారో ఆ తల్లిదండ్రులు, అందులోని నీ పుట్టుక భగవంతుడు ఏ రూపాన రాశాడో, ఏ శుభకార్యము చేయాలని రాశాడో, కాబట్టి ఆపదలని కొని తెచ్చుకోవద్దు, నిర్లక్ష్యంగా ఉండొద్దు అని చెప్పి పంపించేశారండి. ఆ కుర్రవాడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ రైతు ఇంటి ముందు ఒక లగ్జరీ కార్, విలాసవంతమైన కారు ఆగిందండి. ఆగి ఒక బాగా జమీందారు లాంటి వ్యక్తి ఆ లోపలికి వెళ్ళాడు. ఎవరండి లోపల, who are you అని ప్రశ్నించుకుంటూ వెళ్ళారు. ఆ రైతు, నమస్తే అండి, మీరెవరో ఏంటో తెలుసుకోవచ్చంటే, మీరు ఇలా ఫలానా వ్యక్తి కదండి అని చెప్పడం జరిగిందనమాట. అవునండి, మరి తమరెవరో తెలుసుకోవచ్చా? చెబుతానండి. 4 రోజుల క్రితం నా కుమారుడికి ప్రాణం పోసిన ప్రాణదాత మీరు. ఒక్కగానొక్క కొడుకు, వాడు మరణిస్తే చరిత్రహీనుడు, అంటే చరిత్రలు లేకుండా అయిపోయేవాడు. మేము ఏమైపోయేవారమో ఆ ఒక్కగానొక్కడు చనిపోతే. ఈరోజు మేము ఆనందంగా నా కొడుకుతో ఉన్నామంటే మీరు పెట్టిన ప్రాణభిక్షేనండి. నా సంతోషం కోసం ఈ ఇనపెట్టిని తీసుకోండి అని ఇనపెట్టిచ్చేటప్పటికీ ఆ రైతు నమస్కారం చేసి, నేను ఏదో ఆశించి సాయం చేయలేదండి, మానవతా దృక్పథంతో చేశాను, దయచేసి అలాంటి బహుమతులు ఇవ్వడానికి ప్రయత్నించకండి, నేను బాధపడవలసి వస్తుంది, నా మనస్కరించదండి అని చెప్తారన్నమాట. లేదండి, మా తృప్తి కోసం తీసుకోండి అని ఇలా అనేటప్పటికీ ఆ రైతు పెద్ద కొడుకు వచ్చి వెంటనే వచ్చిన జమీందారు ఆయనకి నమస్తే అండి అని నమస్కారం చేశారు. ఎవరు సార్, మీ కుమారుడా, ఏం చేస్తున్నాడు అని అడిగారన్నమాట. అడిగేటప్పటికీ ఏమీ లేదండి, చదివించలేక నాతో పాటు వ్యవసాయ పనుల్లో తీసుకెళ్తున్నానండి అట. అవునా, ఈ ఒక్క ఉపకారమైన చేయనివ్వండి నన్ను, నీ కుమారుని నేను చదివిస్తాను, ప్రయోజకుని చేస్తాను, ఈ ఒక్క అవకాశాన్ని కాదనకండి, దయచేసి కాదనకండి అని ఆ జమీందారు అడిగేటప్పటికీ ఇంకా రైతు కాదన, ఎందుకంటే అది సరస్వతి మాత కటాక్షం, సరస్వతి మాత కటాక్షం. మరి ఆ కటాక్షాన్ని తిరస్కరించడం బాగోదని, సరేనండి మీరు అంతగా ప్రాధేయపడుతున్నారు కాబట్టి వాడి భవిష్యత్తు ఏ రూపాన్ని ఎక్కడగా ఏ స్థితికి వెళ్ళాలని రాసి పెట్టిందో ఆ రూపంలో భగవంతుడు పంపించాడేమో అనుకుంటే సరే అనడం జరిగిందనమాట.
ఆ విధంగా ఆ పెద్ద మనిషి తన కొడుకుతో పాటు ఆ కొడుకును కూడా చదివించడం జరిగింది. పెద్దవారు అయ్యారు, మంచి ప్రయోజకులు అయ్యారు ఇద్దరును. ఇంతలో ఒక వింత రోగం, విచిత్రమైన రోగం, మందు లేని రోగం, ఆనాటి కాలంలో మందు లేని రోగం వచ్చి తండ్రి రైతు కాపాడినటువంటి ఆ బిడ్డ మరణ స్థితికి చేరుకున్నాడు. మరలా విధి విచిత్రం ఎలా ఉంటుందో చూడండి. చిన్నప్పుడు ఆ రైతు కాపాడిన బిడ్డ మళ్ళా ప్రాణాపాయ స్థితిలోకి వచ్చాడు. ఎవరో రక్షించే డాక్టర్లు, ఎంతోమంది డాక్టర్లు, ప్రపంచవ్యాప్తంగా డాక్టర్లందరినీ కూడా తీసుకెళ్ళడం జరిగింది. అన్ని మందులు ప్రయోగించారు. మరణం తప్ప వేరొక అవకాశం లేదు, రోజులు లెక్క పెట్టుకోవలసిందని చెప్పడం జరిగింది. మరలా తండ్రి, అయ్యయ్యో ఈ వయసులోను మరలా మాకు దుఃఖ సాగరమే మిగులుతున్నట్టుంది, నా కుమారుని రక్షించేవారు లేరా అని మదన పడిపోతున్నాడు. నా ముందు నా కుమారుడు మరణం ఏంటి భగవంతుడా, ఎలాగైనా రక్షించు అని వారికి ఇష్టమైన దైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారన్నమాట. మరి తన చేతిలో చదువుకున్నటువంటి కొడుకు, ఇంకొక కొడుకు, రైతు కొడుకు, కొడుకే కదండి, కొడుకు లాంటి వారు అన్నమాట, పెంచిన కొడుకు ఒక విధంగా. ఆ రైతు కొడుకు తను కనిపెట్టిన మందుతో మరలా ఆ జమీందారు కుమారుని రక్షించడం జరిగింది. ఎంత ఆశ్చర్యం చూడండి. ఆ వ్యక్తి రెండుసార్లు మరణం దగ్గర అంచుల్లోకి వెళ్ళి ప్రాణాన్ని నిలబెట్టుకున్నాడు అనమాట. మొదటిసారి చిన్నప్పుడు తండ్రి సాయంతో ఆ నూతిలో పడిపోయిన చిన్నప్పుడు తండ్రి సాయంతో బ్రతికాడు. ఇప్పుడు మరలా ఆ తండ్రి కుమారుడు, ఈ తండ్రి చదివించినటువంటి ఆ సోదరుడు సమానుడైనటువంటి వారితో రక్షింపబడ్డాడు. ఇంతకే ఆ సోదరుడు ఎవరో కాదండి, అన్ని వ్యాధులకు ఆనాటి కాలములో అన్ని వ్యాధులకు ఒకే ఒక మెడిసిన్, అదే పెన్సిలిన్. ఆ పెన్సిలిన్ కనిపెట్టిన అలెగ్జాండర్ ఫ్లెమింగ్. మరి రెండో వ్యక్తి ఎవరు అనుకుంటున్నారు? జమీందారు కొడుకు అని చెప్పాం కదా, ఆనాటి బ్రిటన్ ప్రధానమంత్రి వినిస్టెంట్ చర్చిల్. చూసారా? మరి వినిస్టెంట్ చర్చిల్ రెండుసార్లు ఆ చావు గుహలోకి వెళ్ళి వచ్చారు. ఒకసారేమో అలెగ్జాండర్ ఫ్లెమింగ్ తండ్రి కాపాడితే, రెండోసారి అలెగ్జాండర్ ఫ్లెమింగ్ కాపాడాడు. చూసారా, తండ్రి చేసిన సాయం వల్ల చదువుకోలేని స్థితిలో ఉన్నటువంటి అలెగ్జాండర్ ఫ్లెమింగ్ చదవగలిగి ప్రపంచానికి గొప్ప మెడిసిన్ అందించాడు. అదే పెన్సిలిన్. మరి ఈనాటి కాలంలో కూడా వాడుతున్నాం కదండి. మరి ఎప్పుడైతే వినిస్టెంట్ చర్చిల్ తండ్రి ప్రత్యుపకారంగా ఈ కుమారుని చదివించాడో, మరలా ఈ కుమారుడైన ఫ్లెమింగ్, అలెగ్జాండర్ ఫ్లెమింగ్ మరలా వినిస్టెంట్ చర్చిల్ని కాపాడడం జరిగింది. ఇదండి అలెగ్జాండర్ ఫ్లెమింగ్ వినిస్టెంట్ చర్చిల్ మధ్య ఉన్నటువంటి అనుబంధం. చూసారా, చేసిన సాయం ఊరకనే పోదు. అందువల్ల మన అవకాశం ఉన్నంత వరకు, అంటే మనం సాయం ఏదో ఆలోచించో ఆశించో చేయకూడదండి. సాయాన్ని ఎప్పుడు కూడా మానవతా దృక్పథంతో చెయ్యాలి. పరోపకారం అనేది, పరోపకార బుద్ధి ఇదం శరీరం అన్నారు. ఈ శరీరంలో ఉండాలండి పరోపకారం అనేది. దీనికి ఏమి ఖర్చు పెట్టవసరం లేదు, మానవత హృదయం ఉంటే చాలు. అలా ఈరోజు ఎప్పుడు ఎలా ఎప్పుడైనా మనం ఆపదలో ఉన్న వ్యక్తిని శత్రువైనా మనం రక్షించాలి. భగవంతుడు ఖచ్చితంగా ఏదో రూపంలో మీకు సాయం అందిస్తాడు. ఉదాహరణ ఇదే. కాబట్టి మనందరం కూడా సుహృద్భావ వాతావరణంలో సహోదర భావముతో విశ్వమానవాళి హితము కోసం మనందరం కూడా బ్రతకాలని, తద్వారా మానవులలో ఉన్నటువంటి మంచి బుద్ధిని వికసింప చేయాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకోవడమే కాకుండా నేను కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఎక్కడ సాయం అందించాలో అక్కడ అందించడానికి ప్రయత్నం చేస్తాను. నా వంతు సాయం. ఆర్థికంగా సాయం అనే ఎప్పుడు సాయం అనుకోకూడదండి. అది మాట సాయం అవ్వచ్చు, ఇంకొక సాయం అవ్వచ్చు, ఏదో ఒక సాయం. ఆర్థికంగా కూడా తోచినంత, మనం ఇవ్వగలిగినంత, అవతల వ్యక్తికి ఉపయోగపడినంత మనం చేయగలగాలి ఖచ్చితంగాన. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా అందరం పరోపకార బుద్ధి కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా మిత్రులందరినీ, ముఖ్యంగా విద్యార్థులను, యువతను అందరినీ కోరుకుంటున్నానండి. అందరూ కూడా ఎప్పుడు పరోపకార బుద్ధి కలిగి ఉండాలని, మంచి ఆలోచనలతో ఉండాలని, సత్ప్రవర్తన కలిగి ఉండాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.